సూర్య భగవానుణ్ణి ఆరాధించడం వల్ల మనందరికీ కలిగే ఏమేం ప్రయోజనాలు ఉంటాయంటారు?
మీరు మీరు మీకు ఏమేం ప్రయోజనాలు కావాలి? ఏం ప్రయోజనాలు లేవు చెప్పండి.
ఉమ్.
బంగారం, ఆయన పేరు హిరణ్య గర్భుడు, హిరణ్య గర్భంలో కలిగిన వాడు. ఇంకా అదే కళాకారులు, వివస్వాన్ వసు, ఆయనలో ఒక కిరణం ఉంటుంది. శుక్రుడు, శుక్ర ఆధిపత్యం ఉంటుంది ఆ కిరణానికి. అంటే కళలకు కావలసినటువంటి శక్తి సూర్యుడు సూర్యుడిలోనే ఉంది. శని, ఆయనకు కూడా ఒక పేరు ఉంది, ఈయనతోనే వస్తుంది అది. ఆయన కొడుకేగా సాటర్న్, ఇనప వస్తువులకి ఆయనే కారకుడు.
ఆ.
ఏ టు జెడ్ అమ్మా. రవి దగ్గర నుంచి శని వరకు గ్రహాలు మనం మాట్లాడుకునే గ్రహాలు. రాహుకేతువులు అంటే ఖండన బిందువులు, నార్త్ నార్త్ పోల్ సౌత్ ఎవరితో వస్తున్నాయంటే సూర్యుడితోటే వస్తున్నాయి. ఏవి లేవు అందులో. ఆరోగ్యం భాస్కరాధీనం, ఆరోగ్యమే మహాభాగ్యం, రెండు ఉన్నాయి కదా.
మహా.
మహాభాగ్యం, ధనం అందులో ఉంది, ఆరోగ్యం అందులో.
ఆ.
అంటే ఇంతకు పూర్వం అందరి దగ్గర జ్ఞానం ఉండేది, అందుకని సూర్యుడిని ఒక్కడనే కొలిచేవాడు.
ఆ.
సూర్యుడే ప్రత్యక్షంగా కనిపిస్తున్న దైవం, ఇంకెవరు లేరు, వేరే ఏమీ లేదు.